నెల్లూరు నగరంలోని స్థానిక ట్రంక్ రోడ్డు కనకమహల్ సెంటర్ నందు ప్రముఖ సినీ నటి, యాంకర్ అనసూయ చేతుల మీదుగా లక్కీ షాపింగ్ మాల్ను బాల నటుడు బుల్లిరాజు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అనసూయ నాలుగు ఫ్లోర్లు కలిగిన షాపింగ్ మాల్ ని పరిశీలించారు. తదనంతరం మాట్లాడుతూ, మహిళలకు, పురుషులకు, చిన్న పిల్లలకు వివిధ రకాల శ్రేణులు, అత్యుత్తమ నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తున్న లక్కీ షాపింగ్ మాల్ తమ 13వ బ్రాంచ్ నెల్లూరులో ప్రారంభించడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని తమ సంతోషాన్ని తెలియజేశారు.
తేజ.
సో ఈ లెహంగాకి వచ్చేసరికి మనం ఎక్స్ట్రా ఈ లెహంగాస్ ఏవి తీసుకున్నా సరే మనకి 40% వరకు డిస్కౌంట్ ఉంది కాబట్టి మీరు కూడా లక్కీ హ్యాపీగా షాపింగ్ చేయండి.
అడగండి, రెడీయా మీరు అని అడుగు ఒకసారి.
రెడీయా మీరు?
పిలిచేద్దామా అనసూయ?
బాబా బాబా, క్యా బాత్ హై, క్యా బాత్ high. Thank you, thank you Satya.
వచ్చేస్తున్నాయా?
చేస్తాను. ఫస్ట్ టైం నేను చిరంజీవి గారితో చేస్తున్నాను.
ఏ విశ్వంబర 2 మామూలుగా ఉండదు తమ్ముడితో. సూపర్ అసలు, లవ్లీ. అయితే
నెక్స్ట్ లెవెల్ అనమాట. బట్ ఏజ్ వాళ్ళు కొంచెం అటు ఇటుగా భయపడతారు కానీ అలాంటి మనకి భయాలు లేవంటావా?
లేదు.
లేదు. సో then okay, Anasuya గారు ఆన్
చేశాడు, మామూలు రచ్చలేపలేదు, డైలాగులు చెప్పాడు, డాన్సులు చేశాడు, మా అనసూయ గారి కోసం వెయిట్ చేస్తున్నా అని చెప్పాడు. సో welcome Anasuya గారు.
కానీ సుమంత్ ఇప్పటి వరకు మన మాటలు విన్నారు.
కన్నా ముందు సిరాజ్ గారు, కళ్యాణ్ గారు, శ్రీను గారు అండ్ టీమ్ ఒక్కసారి డిపార్ట్మెంట్ నుంచి చిన్న రిక్వెస్ట్ ఉంది. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఉన్నారా? Super. Okay sir, thank you sir. మా సిఏ గారికి స్పెషల్ thanks తెలియజేస్తున్నాము. ఎంటైర్ మహిళా టీం అందరికీ కావాలి. మీ శక్తికి మరింత బలాన్ని చేకూరుస్తూ ఈ యాప్ ఎప్పుడు యూజ్ అవుతుంది. So thank you police department వారికి, ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
రే రే ఎత్తమాకరా తేజ.
కొంచెం వెనక్కి రండి స్వామి.
ఫోటో చెప్తున్నా మలద్రన్న. అన్న, ఫోటో కొద్దిగా వెనక్కన్నా మలద్రన్న. నీ లెన్స్ వస్తా ఉందా?
బుల్రాజు, నువ్వు కూడా ముందుకు రా, కొంచెం ముందుకు రా సునీల్.
అబ్బా, ఈ పక్క ఈ పక్క టేస్ట్ చంపేస్తుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
మమ పశోగం శవవ్యమావహ జీవనం చ దిశో దిశ మానో హి పుంసేర్జాతవేదో కామశ్వం పురుషం జగత్ అవిభ్రజగ్రణాగహి శ్రియా మా పరిపాలయ. జ్వలతి జ్యోతిరహమస్మి, జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి, యోహమస్మి బ్రహ్మాహమస్మి.
అందుకే అలిగి కింద దాకా పోయి వచ్చాడు.
లేదు లేదు, మాలీకు ఉంది పోయేటప్పుడు.
తీసి పెట్టదు.
ఏ మాలి
రెడీగా ఉండరా.
అబ్బాయి తీసే ఇందాక ఫోటో.
బతికుంటావా?
అబ్బాయి స్పెషల్ గిఫ్ట్.
అడదాం.
సూపర్ ఉంది మేడం.
ఏంది మేడం కొరికేస్తారా?
ఈ కలెక్షన్ బాగుంది.
చూడండి మేడం.
ఉమ్?
మళ్ళీ కింద మేడం గిఫ్ట్ ఇస్తానన్నారు కదా ఒకరికి,
నా కరెక్ట్ కంట్లో కొడుతున్నావు.
ఎవరు నచ్చారు? శ్రావణ్ ఎత్తుకెళ్ళిపోతాడు. టేబుల్ మీద ఎక్కింది. సూపర్ మేడం.
మార్వాడి స్టైల్.
నా జాగిర నా కరెక్ట్ కంట్లో కొడుతున్నావు నా.
అవును. అది అది
అది ఆయన వడ్డానని చెప్పిస్తున్నాను, మర్చిపోకండి.
చెప్పించేది ఖాయం అబ్బాయి.
ఇప్పుడు వచ్చాడు మళ్ళీ.
మనోడు ఉన్నాడు వాచ్మెన్. అక్కడ వాచ్మెన్.
శ్రీనివాస్ గారు, మా నాని గారు, Thank you Srinu గారు, స్వామి గారు, రత్నయ్య గారే కాదు, తర్వాత మనసులో కూడా తండ్రి పాత్రలో తనయుడు అంటూ డెఫినెట్లీ మా శ్రీనివాసరావు అలాగే నాని బ్రో మామూలుగా కాదు, బిజినెస్ ఐడియాస్ ని కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తో.
ఏ పని.
అయ్యో నేను ఆకులు అలములు తినేదాన్ని, ప్యూర్ కాదులేండి. మా ఆయనకు తీసుకెళ్తా. ఓకే, మాట్లాడదామా? అందరికీ నమస్తే. యా, హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? Thank you so much. అందరూ చాలా ఓపిక్గా కవరేజ్కి వెయిట్ చేస్తున్నారు. ఆయన ఎవరో కానీ ట్రాఫిక్ ఆయన మాతో పాటు వచ్చి క్లియర్ చేశారు. ముఖ్యంగా మీ అందరికీ thank you so much. చాలా ఓపిక్గా ఎప్పుడు, this is not my first time నెల్లూరుకి రావడం, ఎప్పుడు ఇంతే గ్రాండ్గా welcome చెప్తూ ఉంటారు. Thank you. Even the public, నెల్లూరులో ప్రజలు కూడా చాలా ఆదరంగా చాలా గ్రాండ్గా welcome చెప్పారు. I feel very warm coming here. And ఈరోజు ఇంకా స్పెషల్గా ఎందుకు అనిపిస్తుందంటే, మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు వాళ్ళ 13వ స్టోర్ని మన నెల్లూరులో గుర్తొచ్చింది నాకు. ఈయనకి ఫస్ట్ బాబా ఐస్ క్రీమా, బాబు ఐస్ క్రీమ్ తిను నాకు చెప్పారు బాగుంటుందని, మీరు తినండి, నాకు తినిపించండి. So lucky shopping mall association అది it's been many years, touch wood, knock on wood. I love their management. వాళ్ళ కలెక్షన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం మాట్లాడిన తర్వాత నేను కొన్ని శారీస్ ట్రయల్స్ చేస్తాను, మీకే అర్థమవుతుంది. అండ్ ఈరోజు ఇందాక మన యాంకర్స్ చెప్తున్నారు, ఆల్ the time ప్రతి లాంచ్కి కనీ విని ఎరగన భూతోన భవిష్యత్ లాంటి ఓపెనింగ్ ఆఫర్స్ ఉంటాయి డెఫినెట్గా. సో ఈసారి అయితే ఇంకా mind blowing. Every time they keep surprising me. Less than 500 రూపీస్లో 10 tops and 10 leggings, 600కి 10 leggings.
600 10 leggings.
అంటే నాకు మ్యాథ్లో బ్యాడ్. ఒక లెగ్గింగ్ ఎంతో 60 రూపీస్లో ఏమొస్తుంది ఈరోజు?
60 rupees.
Hardly hanky also.
500కి 10 tops.
That's beautiful. And అసలు క్వాలిటీ గురించి టెన్షన్ పడక్కర్లేదు, because 5 blouses 500 rupees.
5 blouses 500. Readymade blouses.
ఏడిపించేస్తున్నారు మీ ప్రైజులతో నన్ను. I'm so excited for the people of Nellore. And Rattaiah గారు, ఈసారి నాకు ఏం చీరిస్తున్నారు?
పెద్ద చీర, పెద్ద చీర.
ప్రతిసారి వచ్చినప్పుడు నేను నిజంగా చెప్తున్నాను, చాలా మందితో నాకు మంచి అసోసియేషన్ ఉంది. చీర కట్టుకుంటే మీరు ఒప్పుకుంటారా? సరే, తప్పకుండా I will. నాకు రత్తయ్య గారు వాళ్ళు, అంటే మన లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళు ఒక ఎల్లో శారీ ఇచ్చారు. నేను దాన్ని బ్లూ బ్లౌజ్తో పేర్ చేసుకుని ఒకసారి వేసుకున్నాను. I loved that sari. అందుకే కొంచెం కక్కుర్తి ఎక్కువైంది. ప్రతిసారి వచ్చినప్పుడు అంటే షోరూమ్కి రావడానికి ఇచ్చే చీర కంటే కూడా నేను వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయిగా నాకు చీర పెడుతూ ఉంటారు. So I feel all my positive vibes to Lucky Shopping Mall. నేను వచ్చినా రాకపోయినా ఎప్పుడూ ఉంటుంది. నేను మా మేనేజర్ని అడుగుతూ ఉంటాను, ఏమున్నా లేకపోయినా ఎలా ఉన్నారు స్వామి గారు, రత్తయ్య గారు, వాసు గారు వాళ్ళు బాగున్నారా అని అడుగుతూ ఉంటాను. మిమ్మల్ని అడుగుతాడా లేదా?
అడుగుతారు మేడం, కళ్యాణ్ గారు అడుగుతారు.
So extremely happy for Nellore, ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఎవరెవరు ఎలాంటి స్తోమతతో ఉన్నా అందరూ హ్యాపీగా వెళ్ళేలాంటి కలెక్షన్స్ కానివ్వండి, ధరలు కానివ్వండి ఉంటాయి. So I can't wait for all of you to shop this festive season at Lucky Shopping Mall. And ఈరోజు మన రేవంత్ ఉరఫ్ బుల్రాజుతో కలిసి మన లక్కీ షాపింగ్ మాల్ స్టోర్ launch చేయడం చాలా హ్యాపీగా ఉంది.
నొక్కలేదు నొక్కలేదు, ఇట్లానే అలా.
First floor, first floor.
వాడిని కంగారు పెట్టేస్తారా అందరూ?
లేదు లేదు లేదు,
రెడ్ రెడ్ అయిపోయాడు లేదా?
లేదు. లేదు.
సరే, నేను ఎవరు?
అనసూయ గారు.
పెరిగేస్తాడు
అనసూయ గారు ఎందుకులే, he so cute. మా పిల్లలు ఈ ఏజ్లో ఉన్నప్పుడు గుర్తొస్తున్నారు, ఇలాగే క్యూట్గా ఉండేవాళ్ళు.
బిల్రాజు.
చెప్పు బుల్రాజు, ఏంటి సంగతి?
ఏమీ లేదు.
ఇక్కడ కిడ్స్ సెక్షన్ చూసావా?
యా, చూసా. So many collections are there Lucky Shopping Mall. And this is my favourite shopping mall.
అబ్బు,
I like it this shopping mall.
your favourite shopping mall.
I like it this shopping mall. So much of collections. I will shock. I will see this collections. మీకు నెల్లూరుకి మంచి లక్ వచ్చింది. నెల్లూరు ప్రజలందరూ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you Buliraju.
So cute. బాలవాకు బ్రహ్మవాకు అంటారు కాబట్టి తదాస్తు. అండ్ ఆల్సో జస్ట్ మన ఈ పై జనరేషన్ వాళ్ళే కాకుండా మన lucky shopping mall next generation వాళ్ళు కూడా, మన శ్రీనివాస్ గారు, నాని గారు, ఆల్ the very best అండి. You are taking the legacy forward and wonderfully. Wishing you many more stores and lots of success. And ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా thank you so much for being here with all of us today. And Swami గారు మాట్లాడతారు? చెప్పండి.
స్వామి గారు ఎప్పుడు మాట్లాడతారు?
నా నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఫస్ట్ హరిహర వీరమల్లు చూసారా? Thank you. 5 years అయింది నేను ఇంకా ఆయన మన పవన్ కళ్యాణ్ గారు deputy chief minister and he's always been సినిమాల్లో యాక్సిడెంటల్గా వచ్చానన్నారు. యాక్సిడెంటల్గా వచ్చి సినిమాలు చేశారు, కానీ ఆయన మనసు ఎప్పుడూ ప్రజలకి ఏదో చేయాలని మొదటి నుంచి ఉండింది. ఆ రకంగా ఫైనల్గా ఆయనకి అధికారం వచ్చినప్పుడు ఇంక ఈ సినిమా రిలీజ్ ఎప్పుడవుతుంది, ఆయన ఫినిష్ ఎప్పుడు చేస్తారు షూట్స్ అని వెయిట్ చేస్తూ చేస్తూ అందులో చాలా అంటే ఇంకా సినిమాలు అంటే బోల్డ్ ఉంటాయి, కొన్ని సీన్స్ యాడ్ అవుతాయి, కొన్ని కట్ అవుతూ ఉంటాయి. ఆ రకంగా నేను చాలా తక్కువ కనిపించానని చాలా మంది కంప్లైంట్ చేసినా కూడా I'm very happy. చాలా మంచి ఆదరణ వస్తుంది, పాట చాలా బాగుందని. అండ్ తప్పకుండా థియేటర్లోనే చూడాల్సిన సినిమా. టీవీలో చూస్తే వేరే వేరే ఫీలింగ్ అంతే, ఒకసారి థియేటర్లో చూస్తే బాగుంటుంది. అందరూ తప్పకుండా చూసి, నేను నిన్న కూడా ఒక విషయం చెప్పాను, ఏ సినిమా రిలీజ్ అయినా కూడా ఇక్కడ ఇప్పుడు టికెట్లు ఎలా ఉన్నాయో,
తగ్గించారు 700.
లక్కీ వస్తుందని లక్కీ ప్రైసెస్ కంపేర్ చేసుకోవడానికి కాంపిటీషన్ పెంచారు.
300, 350. ఓకే సరే, మీరు బయట భోజనానికి వెళ్తే ఎంత అవుతుంది మరి? 100కి బొజ్జు నిండుతుందా? సరే 3 సార్లు తిన్నాను అనుకోండి, కానీ అందరూ కలిసి తలో టికెట్ తీసుకుంటే ప్రొడ్యూసర్స్కి చాలా. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఏదో పర్సనల్గా ఏదో గ్రడ్జ్ ఉన్నట్టు సినిమా గురించి అది ఇది, ఏ సినిమా అయినా ఎవరిదైనా దాని వెనకాల బోల్డ్ అంత కష్టం ఉంటుంది. అందరూ కలిసి ఒక్కసారి చూస్తే ఏమవుతుంది, మీకు నచ్చకపోయినా కానీ okay, super super, so happy, thank you so much Nellore, keep encouraging films. ఎందుకంటే మీరుంటేనే మేము ఉంటాం, మేముంటే మీకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. సో ఎంటర్టైన్మెంట్ ఉండాలి, లేకపోతే వీళ్ళ ఆవిడ తిట్టేసేటట్టు అందరిని తిట్టేస్తారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ నాకు ఈ నెల ఏం లేదు, వచ్చే నెల 25 నుంచి ఒక మూవీ స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ సంవత్సరం 3 ప్రాజెక్ట్స్ స్టార్ట్ అవబోతున్నాయి నావి. ఎప్పటిలాగే డిఫరెంట్గా ఉండాలనే కోరుకుంటూ నేను ఆగి ఆగి తీసుకుంటున్నాను. And Kirik Boys Khiladi Girl season 3 కూడా స్టార్ట్ అవుతుంది. యా డెఫినెట్గా మీరు అమ్మాయిలనేనా సపోర్ట్ చేసేది? సూపర్. నాకు కంగ్రాచులేషన్స్ చెప్పలేదు, మేము విన్ అయ్యాం. Thank you. <laughs> ఎంత బాగున్నాయి కామధేను ఇవి, decoration is beautiful, very nice. ఇంకేం అడగాలి? చాలా బాగున్నారు మా ఆయన బంగారు. Thank you.
Video call చేసి నమస్తే చెప్పండి. మేము వారి ఫ్యాన్స్.
నీకు ప్యాంట్ ఎతికిచ్చేదానికే. ఓకే.
This legacy of Lucky Shopping Mall ముందుకు తీసుకెళ్ళడానికి చాలా యూత్ఫుల్ ఎనర్జెటిక్ జనరేషన్ ఉన్నారు, which is headed by Nani garu and Srinivas garu. So they going to talk now.
ఇక్కడ నుంచి మాట్లాడితే ఓకేనా?
Mike బాగా చెప్పా కదా, అదే డైలాగా పుష్పలోదా? అసలు కాదు, పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్. ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను, అందుకే ఆలోచిస్తున్నా. మీకు గుర్తుంటే చెప్పండి, అందివ్వండి. చాలా it's been 3 years. ఒక్క నిమిషం. అది రంగస్థలం. నాకు గుర్తు రావట్లేదు. ఫోటో అదిగో పోజ్ అంటే ఇలాను ఇలా పెట్టు, ఆ చెయ్యి ఇలాను. నీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా? వద్దంట, వద్దు సరే, వద్దంటే వద్దు. ఓకే, జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి, మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
యా.
ఓ సూపర్. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళు మరి.
ఓకే.
ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లె 5 years.
So cute cute. ఇక్కడ బాగుంటాయి కిడ్స్ సెక్షన్, చూసుంటావుగా.
యా, చూసి.
సూపర్. నా డైలాగా?
మంచి డైలాగ్ చెప్పమ్మా.
వీడు వీడు వీడా? సూపర్.
ఓకే ఓకే. మా నాన్న వేసేదే నాజూగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా ఒక ఫోజెట్టి ఇట్టా ఇట్టా అంటాడు.
ఏయ్,
సూపర్.
పిన్నొచ్చింది.
ఎట్టా ఎట్టా?
ఇట్టా ఇట్టా.
సో క్యూట్.
పిన్నొచ్చింది చూడు.
నానోయ్, అనసూయ పిన్నొచ్చింది.
అరే Full enjoy.
ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? వీడు నన్ను పిన్ అన్నాడు అత్త అనకుండా. సూపర్, సో హ్యాపీ. ఈరోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది and I can't wait for all of you to shop here. తప్పకుండా. సరే చీరలు ట్రై చేద్దామా? స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్ ఇక్కడ ఆఫర్స్. ఏమన్నా మిస్ అయ్యాయా? అంతేనా?
సార్, మీరు అదే పొజిషన్లో ఉండండి, సేమ్.
అందరూ చల్లబడ్డారా? మీ కోపమా? ఏం చేద్దాం చెప్పండి. మీ ఆవిడకి ఫోన్ చేసి చేపల పులుసు చేయమని చెప్దాం ఈరోజు.
వడ్డాను.
పడ్డాలను గ్యారంటీకి చేపిస్తాం.
నేను ఊరుకున్నా వీళ్ళు ఊరుకోరు ఇంకా.
ఏం
ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టు ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వెరీ థ్యాంక్ఫుల్. ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడ లేని ధరలతో, ఎక్కడ లేని ఫ్యాషన్తో, ఎక్కడ లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడ తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ సపోర్ట్ నడుస్తూ ఉండాలని ఈ సంవత్సరంలోనే కాకినాడలోని, తిరుపతిలోని త్వరలోనే లక్కీ షాపింగ్ మాల్ రాబోతుంది. సో అక్కడ కూడా ఆబ్వియస్లీ మేడం గారు పక్కా ఉంటారు అక్కడ.
తప్పకుండా తప్పకుండా, బుల్రాజ్ కూడా తప్పకుండా.
ఇలా ఈ కాంబినేషన్ రిపీట్ చేద్దాం, ఈ లక్కీ కాంబినేషన్ అనేది రిపీట్ అవుతుంది.
బాబు, గ్రౌండ్ ఫ్లోర్ బిల్లింగ్ క్యాషియర్ పై ఫ్లోర్ లో ఉన్నారు, కిందకి రండి.
సో ఈ కాంబినేషన్ అనేది రిపీట్ అవ్వాలని, మా లక్కీకి ఇంకా లక్ తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గ్రౌండ్ ఫ్లోర్ లో బిల్లింగ్, క్యాషియర్, స్టాఫ్ పై ఫ్లోర్ లో ఉన్నారు, గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేయండి.
పెట్టాలంటే అందరూ ఎంత సపోర్ట్ చేయాలో అందరికీ తెలిసిన విషయమే. అందులో నెల్లూరు మాకు దానికి మించి సపోర్ట్ చేసింది. అందుకని ఈ రోజు ఇక్కడ ఉన్నారు మా అందరం. Thank you so much. Lucky shopping mall నెల్లూరుకి చాలా కలెక్షన్స్ తెచ్చింది. ఎక్కడా దొరకలేని నెల్లూరులో ఎక్కడా దొరకలేని కలెక్షన్స్ ఇచ్చింది. తప్పకుండా మీరు అందరూ ఎంజాయ్ చేస్తారు, సాటిస్ఫై అవుతారు. Thank you.
And
Offers, 50% offers అనేకమైన ఉన్నాయండి. అన్ని కూడా ఫస్ట్ వెళ్ళాలండి అమ్మ, అందరూ ఫస్ట్ వెళ్ళాలండి, ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళండి అందరూ కూడా. అమ్మ లేడీస్ గమనించండి, మీదన కూడా ఆఫర్లు ఉన్నాయి, పై ఫ్లోర్ లో కూడా ఆఫర్లు ఉన్నాయి. పైన 4 ఫ్లోర్లు ఉన్నాయి, గ్రౌండే కాదు. ఫస్ట్ సెకండ్ పెట్టితే ఉండొద్దు, వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి స్పేస్ ఇవ్వండి. సెక్యూరిటీ ఎక్కడ ఉన్నారు? సెక్యూరిటీ దయచేసి గమనించండి. హౌస్ కీపింగ్ అంటే ఒకసారి అందరూ రావాలి కిందకి. హౌస్ కీపింగ్ అందరూ కూడా అన్ని ఫ్లోర్లు కూడా చూడాలి. అలానే మీ చిట్టి చిట్టి చిన్నారి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. కస్టమర్ సేవలు విజ్ఞప్తి అండి, జేబు దొంగలున్నారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, గాజులు, మనీ పర్సులు.